హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మంచి బిల్డింగ్ సేల్కి అయితే ఉందన్నమాట, కొత్తది. ఒకసారి ఎలా ఉందో ఏంటో చూసేద్దాం మరి, రండి నాతో పాటు. చాలా బాగుంది. ఇది వచ్చేసి 100 స్క్వేర్స్లో అయితే ఉందన్నమాట, 100 గజాల్లో అయితే ఉంది. చూద్దాం రండి మరి. ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఎంట్రన్స్ డోర్ ఇదేనండి. పైన కూడా సీలింగ్ అయితే ఉండింది, చూసుకోండి. సేల్కి అయితే ఉంది ఇది. మాకు తెలిసిన వాళ్ళు సేల్ చేస్తున్నారు. ఈ వీడియో మీ అందరికీ చూపించాలి అని చెప్పేసి వీడియో అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మనకి బట్టలు ఉతుక్కోవడానికి వాషింగ్ మిషన్కి ఇక్కడ సెట్ చేశారనమాట. ఇది కూడా ప్లేస్ బాగానే ఉంది. కొంచెం చిన్న వాష్రూమ్ కూడా ఉంది. చిన్న ప్లేస్లో అడ్జస్ట్ చేసి ఇచ్చారనమాట. ఇదిగోండి, ఇక్కడ వాష్ ఏరియా కూడా ఉందన్నమాట. మనకి చుట్టాలు వచ్చినప్పుడు అలా యూజ్ చేసుకోవడానికి బయట అనేది బాత్రూమ్ అరేంజ్ చేశారనమాట. ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళిపోదాము. మనకి బోర్కి సంబంధించింది కరెంట్ మీటర్స్ అయితే ముందుగానే ఉన్నాయన్నమాట. ఇప్పుడు డోర్ తీసుకొని లోపలికి వెళ్ళి చూద్దాం మరి. ఇలా అయితే ఉందన్నమాట. చిన్న ఫ్యామిలీకి కరెక్ట్గా సరిపోతుంది. మనకి 100 స్క్వేర్స్లో చాలా బాగా డిజైన్ చేశారనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ షెల్ఫ్ కూడా మనకి చూడండి, కబోర్డ్ ఎంత బాగుందో చూడండి. టీవీ మనం 42 కానీ 52 ఎన్ని ఇంచెస్ తీసుకున్నా చాలా ఈజీగా మనం ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడున్న మోడల్స్లో ఇదే ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ఇలా ఉండింది. నెక్స్ట్ ఇక్కడ ఒక కబోర్డ్స్ కూడా చాలా బాగున్నాయి. ముందే సేల్కి పెట్టారు కాబట్టి ముందే అన్ని ఆర్గనైజ్ చేసి పెట్టున్నారనమాట. ఇలా అయితే ఉన్నాయి మనం చిన్న చిన్న బొమ్మలు అవి పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి బెడ్రూమ్స్ అనమాట. ఇది చిల్డ్రన్ రూమ్ అయి ఉండొచ్చు, చిన్నగా ఉంది కాబట్టి పిల్లల కోసం. అలాగే ఎక్కువ వెంటిలేషన్ రావడానికి కిటికీస్ కూడా చాలా పెద్దగా అయితే ఉన్నాయి, చూసారు కదా. ఇక్కడ నుంచి చూస్తే బయట అంతా కనిపిస్తుంది. ఓపెన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చల్ల గాలి కూడా వస్తూ ఉంటుంది అనమాట. వెంటిలేషన్ అనేది చాలా బాగుంది ఇక్కడ. ఇది చిల్డ్రన్స్ రూమ్ అనుకోండి. పైన సీలింగ్ అంతా చాలా బాగుంది, ఒకసారి చూడండి. పిల్లలకి సరిపడా బట్టలు కానీ, బ్యాగ్స్ కానీ, బుక్స్ కానీ ఇక్కడ మనం పెట్టుకోవడానికి కూడా ఈ షెల్ఫ్స్ అనేవి చాలా ఎక్కువగానే ఉన్నాయి, సరిపోతుంది మనకి. పైన వచ్చేసి మనకి బ్యాగ్స్ పెట్టుకోవడానికి, ఏమైనా లగేజ్ పెట్టుకోవడానికి అయితే బెటర్గా ఉంది అనమాట. ఇదంతా హాల్ చూసారు కదా. 100 స్క్వేర్స్లో ఇంత పెద్దగా రావడం అనేది చాలా గ్రేట్, చాలా బాగా కట్టారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బెడ్రూము. అంటే బెడ్రూమ్ దానికంటే కొంచెం పెద్దగా ఉందన్నమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్ అని చెప్పుకోవచ్చు. చూడండి, పైన సీలింగ్ లైట్స్తో సూపర్ ఉంది. నైట్ లోపలికి వస్తే ఇందులోంచి బయటికి వెళ్ళాలని అనిపించదు, అంత బాగా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సెల్ఫ్స్ ఇక్కడ ఉన్నాయి. తర్వాత ఇక్కడ మనకి సామాన్ స్టోర్ చేసుకోవడానికి, పాతవి కానీ ఏమైనా మనకి వద్దనుకునే స్టోర్ చేసుకోవడానికి ఇక్కడ లోపలైతే మనకి అటక లాంటిది అయితే ఏర్పాటు చేశారనమాట. డోర్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి, చాలా బాగుంది. లైటింగ్స్ అయితే చాలా బాగా నచ్చినాయి నాకైతే. చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుంది, చాలా బాగుంది అనమాట. ఇక్కడ వచ్చేసి హాల్లో ఇచ్చారనమాట వాష్రూమ్. బయట ఒకటి ఉంది కదా మనకి, ఇక్కడ వెస్టర్న్ వేర్లో లోపలైతే ఉంది, నార్మల్ అయితే బయట ఉందన్నమాట. అంటే రెండు రూమ్స్కి తగ్గట్టుగా హాల్లో ఇచ్చారు. ఇది చాలా బాగుంది, ఎందుకంటే ఆ రూమ్లో ఉంటే పక్క రూమ్లో ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా. అలా కాకుండా హాల్లో ఉంటే ఎవరైనా చుట్టాలు వచ్చినా ఎవరైనా ఉన్నా కూడా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆడవాళ్ళకి చాలా ఇష్టమైన రూమ్ అనమాట ఇది కిచెన్. కిచెన్ చూసేద్దాం రండి. అంతకంటే ముందుగా మనం ప్రశాంతంగా ఉండాలంటే మార్నింగ్ లేచి పూజ చేయాలి, అప్పుడే ఆడవాళ్ళు రిలాక్స్గా ఉంటారు. దానికి సంబంధించిన రూమ్ వచ్చేసింది. ఇదే వచ్చేసి మనకి దేవుడి రూము. చిన్నగా ఉన్నా కూడా చాలా బాగుంది, ఎందుకంటే ఇక్కడ మనకి వెంటిలేషన్, మనం ఏమైనా పెద్ద పెద్ద పూజలు చేసుకొని కొంచెం ధూప్ స్టిక్స్ అవి వెలిగించినప్పుడు బయటకు వెళ్ళిపోవడానికి కిటికీ కూడా ఏర్పాటు చేశారు. పైన లైట్ ఒకటి ఉంది. కింద చూడండి, మనం పూజ సామాన్ పెట్టుకోవడానికి కింద చిన్న షెల్ఫ్ లాంటిది అయితే ఇచ్చారు. ఉన్న దాంట్లో చాలా బాగా డిజైన్ చేశారు, చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ కిచెన్ అనమాట. ఆడవాళ్ళు 24 గంటల్లో ఒక 5 గంటలు 5-6 గంటలు కంపల్సరీ ఇక్కడే ఉంటారండి. ఈ కిచెన్లోనే ఎక్కువసేపు స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇదే కిచెన్ చూడండి, చిన్నగా ఉన్నా కూడా చాలా బాగా అనిపించింది, ఎందుకంటే ఉన్న దాంట్లో సర్దుకొని పెట్టుకుంటే ఎంతైనా కానీ బాగుంటుందండి. మనకి 100లో అంటే 100 గజాల్లో ఇది చాలా మంచిగా అనిపించింది నాకైతే. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే నేను స్క్రీన్ పైన కానీ నెంబర్ ఇస్తాను. ఈ సేల్ చేసే పర్సన్ నెంబర్ అయితే నేను మీకు స్క్రీన్ పైన ఇస్తాను. వాళ్ళ నెంబర్కి మీరు కాల్ చేసి డీటెయిల్స్ అవి తెలుసుకోవచ్చు. ఈ అడ్రస్ ఎక్కడ ఉందంటే Shadnagar లో అండి. Shadnagar లో డాక్టర్స్ కాలనీలో అయితే ఇదైతే అవైలబుల్గా ఉంది, సేల్కి అయితే ఉండిందనమాట. మీరు నెంబర్ నుంచి మాట్లాడి డీటెయిల్స్ అన్ని తెలుసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే ఎలా ఉంది కదా, మనకి ఇక్కడ సజ్జ అనేది బెడ్రూమ్లో పైన ఇచ్చారు. చాలా ఇంతకు ముందు ఇళ్లలో కిచెన్లో పైన ఇచ్చేవాళ్ళు. అలా ఉండడం వల్ల కిచెన్లోకి వెళ్ళినప్పుడు ఏదో కొంచెం అంత లుక్ అనిపించేది కాదు. ఇప్పుడు బెడ్రూమ్లో కాబట్టి అది మనకి కనిపించదు, సైడ్కి ఉంది కాబట్టి చాలా బాగా అనిపిస్తుంది. సరిపోతుందండి, చాలా వరకు చాలా సామాన్ పడతాయి. ఇగో చూడండి, ఇంత ప్లేస్ అయితే ఉంది, నేను రౌండ్ తిరిగేంత స్పేస్ ఉంది, సరిపోతుంది 100లో. చాలా బాగా అనిపించింది. ఇంకా బయట కూడా చూద్దాం, పైన చూద్దాము, సైడ్కి ఏమైనా ప్లేస్ ఉందో అది కూడా చూద్దాము. రండి, హాల్ ఒకసారి మొత్తం అంతా చూసేసేయండి. ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను కదా, ఇప్పుడు మీరు అంతా ఒకసారి తిరిగి చూసేయండి, తెలుస్తుంది మరి.
మొత్తం చూపించాలా ఆంటీ?
ఒకసారి అంతా చూడండి, మీకు కూడా క్లియర్గా ఉండాలి కదా, తీసుకోవాలన్నా ఎవరైనా కాల్ చేయాలన్నా ఫస్ట్ మీరు చూడడానికి ఇది నీట్గా ఉండాలని చెప్పేసి ఇలా వీడియో అయితే తీయడం జరిగింది. నాకు మాస్టర్ బెడ్రూమ్ అయితే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఆ లైటింగ్స్ భలే అనిపిస్తుంది అసలు. ఇంద్రధనుసులు ఎందులో ఉంటాయి, అందులో సగం రంగులు ఇక్కడ ఈ బెడ్రూమ్లోనే ఉన్నాయి. పైన చూసుకొని కావాలంటే ఎంత బాగుందో, గ్రీన్ అండ్ బ్లూ భలే ఉంది కాంబినేషన్. నైట్ అయితే ఇది చాలా బాగుంటుంది అనమాట. చూద్దాం మరి. చుట్టూరు చాలా రిలాక్స్గా, ఎందుకంటే మనకి పీస్ఫుల్గా ఉందన్నమాట. సౌండ్స్ కానీ గొడవలు కానీ అట్లాంటివి ఏం లేకుండా చాలా మంచిగా ఉంది. ఇక్కడ నుంచొని టీ తాగుతూ బయట చూస్తూ ఉంటే సూపర్ ఉంటుంది. రండి మరి చూడండి, వచ్చేసి చూడండి, చుట్టూరు అయితే ఖాళీ ప్లేస్ ఉంది. ఈ అటు సైడ్ అయితే ఇల్లు ఉన్నాయి, దీని పక్కన ఒక ఫ్లాట్ అయితే ఉంది. మరి పైకి అయితే వెళ్ళి చూద్దాం మరి.
ఏదైనా సరే సొంత ఇంట్లో ఉన్నంత హ్యాపీనెస్ ఎక్కడున్నా రాదు. అది పూరిల్లు అయినా సరే, పెంకుటిల్లు అయినా సరే, ఏదైనా సరే సొంత ఇల్లు అనే హ్యాపీనెస్ అయితే కంపల్సరీ అందరికీ ఉండాలి. అది అందరి డ్రీమ్ కూడా సొంత ఇల్లు అనేది. ఆ పైన అయితే ఇలా ఉందండి. ఇక్కడ నుంచొని సాయంత్రం 6 o'clockకి ఒక టీ తెచ్చుకొని పైన చైర్స్ వేసుకొని కూర్చొని తాగుతుంటే ఆ హ్యాపీనెస్సే వేరనమాట. చూడండి చుట్టూ మనకు అంత మంచి వ్యూ పాయింట్ అయితే కనిపిస్తూ ఉంటుంది. అటు సైడ్ వచ్చేసి మనకు చౌడమ్మ గుట్ట అని చాలా ఫేమస్ అయిన టెంపుల్ ఉంది. అది కూడా మనకి ఇక్కడ నుంచి అయితే కనిపిస్తుంది అనమాట. ఇటు సైడ్ వచ్చేసి మన షాద్నగర్కి సంబంధించిన డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి కదా, అదిగోండి అక్కడ లైన్గా కనిపిస్తున్నాయి కదా బండల్లాగా, అక్కడైతే టెంపుల్ ఉందన్నమాట. చుట్టూరు చూడండి ఎంత బాగుందో. సాయంత్రం టైంలో టీ తాగుతుంటే ఆ హ్యాపీనెస్ ఎవరైనా కొని తెచ్చగలరు. మనం రెస్టారెంట్కి వెళ్ళినా తాగినా కూడా ఫీల్ రాదు ఫీల్, అంత బాగుందన్నమాట చుట్టూరు. ఈ పక్కన ఒక ఫ్లాట్ అయితే ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఈ రూమ్కి సంబంధించిన పర్సన్ నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు ఏమైనా దీని గురించి డీటెయిల్స్ తెలుసుకోవాలి అని అనుకుంటే ఆ పర్సన్కి కాల్ చేసి మీరైతే మాట్లాడవచ్చు. మాట్లాడి డీటెయిల్స్ అన్ని తెలుసుకోవచ్చు అనమాట.